విద్యార్థుల విషయంలో ఉపాధ్యాయులు తగు జాగ్రత్తలు తీసుకోవాలని, నిర్లక్ష్యం వహిస్తే కఠిన చర్యలు తప్పవని కమలాపురం ఎమ్మెల్యే పుత్తా చైతన్యరెడ్డి హెచ్చరించారు. కడప జిల్లా కమలాపురం బాలుర హైస్కూల్తో పాటు బాలయోగి గురుకుల పాఠశాలలో ఎమ్మెల్యే పుత్తా చైతన్యరెడ్డి విద్యార్థులకు యూనిఫామ్లను అందజేశారు.
అనంతరం విద్యార్థుల సమస్యలు అడిగి తెలుసుకున్నారు. హైస్కూల్లో మిడ్ డే మీల్ సరైన పరిమాణంలో లేదని నా దృష్టికి వచ్చిందని వెంటనే ఎంఈఓ, హెడ్ మాస్టర్లకు మిడ్ డే మీల్ సరిచేయాలని సూచించారు. విద్యార్థులకు కావాల్సిన ప్రాథమిక ప్రత్యేకతలు అన్నీ నిలిచిపోయాయని యుద్ధ ప్రాతిపదికన కల్పించాలన్నారు. ప్రభుత్వం తరఫున కావాల్సిన అన్ని ఏర్పాట్లను విద్యార్థులకు కల్పిస్తామన్నారు.
ఆ ప్లేట్లో కూరలో రసం ఉంటే వేసి మా దాంట్లో కప్పులో జరుగుమమ్మ, జరగాలమ్మా.
పులిహోర అంటే ఏమేమి వేస్తారమ్మా? పులిహోర పొడి.
మా ఇట్లా పో.
దీంట్లో ఏముంది మా ఒకసారి నాకు ఎవరన్నా చెప్తే. మాస్టర్
సార్ పులిహోర పొట్లాలు
పులిహోర పొట్టాలు తీసి వేస్తారు.
పొట్లాలు తీసి కారం పొడి
ఎన్ని పొట్టాలకి ఎంత వేస్తారమ్మా?
సార్ కేజీ వేసి
నాకు కాదు, వాళ్ళే చూడాలి. ఏదైనా ఉప్పు కారం చూసి చెప్పాలి. చూడుమా, కొంచెం టేస్ట్ చూసి ఏముంది దీంట్లో. పులిహోర మీ ఇంట్లో ఎట్లా చేసుకుంటారా? ఏ దాంట్లో ఉప్పు కారం ఏదైనా తినేటట్టు కొంచెమన్నా ఉప్పు కారం అవసరం లేదు, కనీసం ఉప్పు అన్నా ఉండాలి కదా.
రాజా ప్రోత్సాహం
ఉందా? పులుపు ఉందా? పులిహోర అంటే పులుపు ఉందా? నేను వద్దు, ఎవరన్నా మనం మీ వాళ్ళని ఎవరన్నా రమ్మని చెప్పు, చూస్తారు. మరీ అంత అన్యాయం పెడితే ఎట్లమ్మా?
మా కూరలు కప్పులో
నేను చెక్ చేయాలమ్మా. లేకపోతే వేరే వాళ్ళు పెడతారు ఎవరైనా కూడా. మీరు ఇట్లా పెట్టడం కరెక్ట్ కాదు. పిల్లలే కదా వాళ్ళు, మీరు పెట్టడానికి డబ్బులు ఇస్తున్నారు కదా, సరిపోవట్లేదు, వాళ్ళు ఇచ్చేది మీకు సరిపోవట్లేదు, మీకు గిట్టుబాటు కాలేదు, చేయకండి. వాళ్ళకి తగ్గించకూడదు కదా.
ఇదేది మాది?
ఈసారి రిపీట్ అయితే ఇది మాత్రం ఒప్పుకోను నేను. మంచిగా పెట్టాలా. నేనేం నీ ఇంట్లో చేసుకునే సన్న బియ్యం వస్తుంది అది వస్తుంది నేను చెప్పడంలా. కనీసం ఆ చూడ ముతక వాసన వస్తుంది బియ్యంలో, అది లేకుండా కొంచెం ఉప్పు కొంచెం టేస్ట్ నీట్గా ఉండాలి కదా, క్వాలిటీ ఉండాలి. పిల్లలంతా పురుగులు వస్తాయని కంప్లైంట్,
ఇదేది మాది?
పురుగులు వస్తాయని కంప్లైంట్, కుళ్ళిపోయిన గుడ్లు వస్తున్నాయని చెప్తున్నారు. ఉన్నప్పుడు బియ్యం చాలా రోజులు స్టాక్ అయింది, నేను కాదన్నా, దానికి మనం చేయాలి కదా.
సార్ చేసి వేస్తాను సార్.
చేస్తాం సార్. చేయకుండా ఉంటే ఇంకా ఇంత ఘోరం,
చేసి వేస్తే పురుగులు ఎందుకు వస్తాయి?
రసమేమా
ఇంకా ఘోరంగా ఉండేటి, ఇంకా ఘోరంగా ఉండేటి. మేము పొద్దున్నే వచ్చి చేసుకుంటాం సార్.
ఇంకా ఘోరంగా ఉన్నాయి, ఇప్పుడు కొంచెం ఘోరంగా తగ్గించినారు అని అంటారు.
ఇదే రసం ఉంటాయి
అంటే ఘోరం ఏం కాదు సార్, నేనైతే చేస్తాను
పర్లేదమ్మా, పర్లేదు, నేను దాని గురించి మాట్లాడలే.
చూడు.
కానీ కంప్లైంట్లు చాలా పిల్లలు, నేను చెప్పినట్టుగా నేను రోజు చూడలే, మన పిల్లలు చెప్పిందే నేను వచ్చి
రాగింజి ఇయ్యాలా సార్?
వద్దులేమ్మా, చూపిస్తా.
మాట్లాడుతాను. చాలా పురుగు వస్తున్నాయి. గుడ్లు ఎక్కడి నుంచి వస్తున్నాయమ్మా?
రసం అమ్మ, రసం ఏంది మాది?
అది రాజ్యం.
మేడం వాళ్ళు ఇస్తారు సార్.
రాగ్యండి ఉందమ్మా, ఇదే
కుళ్ళిపోయిన గుడ్లు కంప్లైంట్స్ లెటర్ రాలేదు, ఇప్పుడు కంప్లైంట్స్ రాలేదా? కుళ్ళిపోయిన గుడ్లు ఎక్కువ వస్తున్నాయి.
నా బతాబనా నా బతాబనా ప్రో
ఎట్లా తెలుస్తుంది?
నా బతాబనా
ఎట్లా తెలుస్తుంది క్వాలిటీ? వాళ్ళు ఇప్పుడు వాళ్ళు హ్యాచ్ ఎక్కువ స్టాక్ లో ఉంది అంటే అవి వస్తుంటాయి. స్టాక్ ఎక్కువ అయిపోయిన అనుకోండి,
పిల్లలు సిట్ రైట్.
ఎవరు చూసింది? ఎవరు మేడం? దీనికి ఎవరు? బ్యాగ్ ఉంది. బ్యాగ్ మీద అలంకరణ. అదే ఇప్పుడు బ్యాగులు ఉన్నాయా?
కార్యక్రమంలో పుర ప్రముఖులు, పాఠశాల సిబ్బంది అందరూ హాజరు కావాల్సిందిగా కోరుతున్నాం. పిల్లలందరూ చప్పట్ల ద్వారా ధన్యవాదాలు. పంపిణీ చేయవలసిందిగా కోరుచున్నాము. పిల్లలందరూ చప్పట్ల ద్వారా.